నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మొత్తానికి బీహార్ ఎన్నికల్లో నీ ప్రచారం చాలు, తెలంగాణ నుంచి ఏ మంత్రుడు ముఖ్యమంత్రులు వచ్చి బీహార్లో ప్రచారం చేయవసరం లేదు, మీరు రావడం వల్ల ఓట్లు పోవడమే కానీ ఓట్లు వచ్చే ఒరిగేది ఏమీ లేదు అని డిసైడ్ అయిన అధిష్టానం జూబ్లీ హిల్స్లో Congress ని గెలిపించండి అని చాలా క్లియర్ కట్గా చెప్పింది. నిజంగా చెప్పాలంటే రేవంత్కి ఇది ఒక పెద్ద అగ్ని పరీక్ష లాంటిదని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఎట్నైనా జూబ్లీ హిల్స్లో గెలిపియాలి అని చెప్పి ఏం చేస్తే గెలుస్తాం అని ఆలోచించి అజారుద్దీన్కి టికెట్ ఇవ్వాలనుకున్న వాళ్ళు కూడా అసదుద్దీన్ ఓవైసీకి అజారుద్దీన్కి పడదు కాబట్టి అజారుద్దీన్కి టికెట్ ఇవ్వకుండా అసదుద్దీన్ ఓవైసీకి కావాల్సిన వాడు ఒకప్పుడు ఆ పార్టీలో ఉన్న ఇక నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చిండ్రు. నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చిన దగ్గర నుంచి ఆయన తండ్రి రౌడీ షీటింగ్తో పాటు ఆయనకు నామినేషన్ వేయడానికి వచ్చిన టైంలో ఉన్న వాళ్ళ గురించి చాలా పెద్ద ఎత్తున ప్రస్తావన జరిగింది. అదే టైంలో ఎంఐఎంకి వ్యతిరేకంగా అజారుద్దీన్కి ఫేవర్గా ఉన్న వాళ్ళ ముస్లిమ్స్ అంతా కూడా చూసినవా Congress ముస్లిం ద్రోహి అని చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికే ఒక పాలి సర్వే చేయించుకుంటే Congress గెలుపు కష్టంగా తేలింది. ఏం చేయాలా, పైసలు పెట్టినా పని అయ్యేటట్లేదు అని ఆలోచించి అజారుద్దీన్కి మంత్రివర్గంలో చోటు కల్పించడానికి నిర్ణయించింది. ఇప్పుడు మంత్రివర్గంలో చోటు కల్పించడానికి నిర్ణయించినాకైనా సరే గడేమన్నా పని అవుతుందా అంటే ఇక పని అవ్వట్లే. పైసలు మాత్రం BRS వాళ్ళు Congress వాళ్ళు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు అని అయితే సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇక కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అజారుద్దీన్ ఏమంటారు, కొరకర్రాని కొయ్యలాగా తయారైందట. ఏం ఏదో జూబ్లీ హిల్స్ ఎలక్షన్ల నేపథ్యంలో జనాల మెప్పు కోసం ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాల కోసం మంత్రివర్గంలో స్థానం ఇచ్చిండ్రు, నాకు ఇచ్చేదేంది, నాకు హోంశాఖే కావాలా, గతంలో BRS గవర్నమెంట్ ఇవ్వలే, ఇప్పుడు నువ్విస్తే నొప్పేంది, నాకు హోంశాఖ ఇస్తావా లేదా అంటే జూబ్లీ హిల్స్ ఎన్నికలను అడ్డంగా పెట్టుకొని ఇటు అసదుద్దీన్ అటు అజారుద్దీన్ Revanth Reddy తో ఫుట్బాల్ ఆడతారట. ఏం దక్కో అసదుద్దీన్ గురించి అంటానో, మంత్రివర్గ విస్తరణలో లేకపోతే హోమ్ మినిస్ట్రీ కావాలని అడుగుతుంది అజారుద్దీన్ కదా అంటే గాయన గురించి కూడా చెప్తా, ముందు గీన గురించి వినండి. ఇక ససేమిరేహే మైనారిటీ మంత్రిత్వ శాఖ అయితే ఇస్తా కానీ ఇక కాని పని నీకు హోమ్ మినిస్ట్రీ అంటాం అంటే Revanth Reddy కూర్చున్నాడట. ఈ విషయంలో అజారుద్దీన్ Revanth Reddy మీద కోపంతో అధిష్టానాన్ని కలవడానికి కూడా వెళ్తాడట. దానికి సంబంధించిన ఆర్టికల్ నమస్తే తెలంగాణలో వచ్చింది, చూడొచ్చు. ఇక ఆల్రెడీ Congress కి సంబంధించి చేయించుకున్న సర్వేలో గెలుపు కష్టమే అని తెలిసిన నేపథ్యంలో యాజ్ యూజువల్గా ఆ తప్పును ఇంకో మీదికి నూకేయడానికి Congress నాయకులు సిద్ధంగా ఉన్నారట. ఇక పొన్నం లాంటి వాళ్ళు డైరెక్ట్ ఇక ఏమని చెప్తారు అంటే ఆ పథకాల పేరుతో మేము చేసింది మోసాలే, ఇవ్వలేమనే విషయాన్ని చాలా క్లియర్గా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిండట. తులం బంగారం ఇయ్యలేం, గప్పుడు మేము ఇస్తా అన్నప్పుడు 50 ఏళ్ళు ఉండే బంగారం, సరే అయితే ఇద్దామనుకున్నాం, ఇప్పుడు లచ్చ అయిపోయింది, మేము ఏం నుంచి ఇవ్వాలా? ఏ తులం బంగారం ఇచ్చేది లేదు, ఏం లేదు. అందుకే ఇక కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇచ్చేదే లేదు అని చెప్పిండట. అంతేకాదు ఇక ఆలోచిస్తాం భవిష్యత్తులో 4000 మహిళలకు 2500 ఇస్తామన్నాం కదా, దాని గురించి ఆలోచిస్తామని ఇక ఆర్థికంగా దివాలా తీసిన రాష్ట్ర భవిష్యత్తును ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూతో కుండ బద్దలు కొట్టి ప్రజల్ని మోసం చేసినామని చెప్పిండట. అంటే మంత్రులలో నిరుత్సాహం, Congress మీద వస్తున్న ప్రజా వ్యతిరేకత చాలా క్లియర్ కట్గా కనిపిస్తుందట. ఇక దీనికి సంబంధించి జగ్గారెడ్డి అన్న అయితే ఏకంగా ఒక అడుగు ముందుకేసి ఏం చెప్పిండంటే, ఇదంతా కుట్ర, శానా కావాలనే పెద్ద కుట్ర జరిగింది, హైడ్రాతో Congress కి చెడ్డ పేరు తీయడానికి హైడ్రా అధికారులు ట్రై చేస్తున్నారు. ఇక జూబ్లీ హిల్స్ ఎన్నికల టైంలో కావాలనే గాడ హైడ్రా పేరుతోటి ఇండ్లు కూల్చడం ద్వారా Congress కి ఓట్లు పడకుండా చేస్తారని రేపు ఎట్టాగో ఓడిపోతున్నామనే విషయాన్ని తెలిసి హైడ్రా అధికారుల మీద తోసి పడదొబ్బేసిండట. దానికి సంబంధించి కూడా ఆర్టికల్ వచ్చింది పేపర్లో, గది కూడా ప్లే చేస్తాను చూడండి. ఇక ఇవన్నీ పక్కన పెడితే ఏం చేయాలా, ఎట్లా చేయాలా? ఇప్పుడు పైసలు అయితే వంచుతాం, కొన్నిసార్లు పైసలు వంచినా పని కాదు అనే విషయం తెలుసు. పైసలు తీసుకున్న ప్రతి ఒక్కడు మనకే ఓటేస్తాడని తెలియదు. కానీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా సరే పైసలు తీసుకొని ఓటేసిండ్రు అంటే మీరు బానిసలు. పైసలు తీసుకున్నోడికి అడిగే హక్కు లేదు. ఇక పాతకాలంలో పైసలు తీసుకొని ఓటేసినా ఓటేయకపోయినా గాడిద అనేవాళ్ళు ఇప్పుడు మూర్ఖులు అని చెప్తాను, ఎందుకంటే ఇదంతా చదువుకున్నోళ్ళే కదా ఉన్నది. సరే, ఇక దీనికి ఏం చేయాలా? ఇప్పుడు గనక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు ఓడిపోతే Revanth Reddy సార్ ఇజ్జతంతా గంగలో కలిసిపోద్ది. ఎందుకు అనంటే ఇప్పటికే ఆ ప్రశాంత్ కిషోర్ బస్తీ మే సవాల్, తెలంగాణలో రేవంత్ నిజంగా చూస్తా బీహార్ వాళ్ళ గురించి మాట్లాడినావు కదా అని ఏ టీవీ ఛానల్లో ఇంటర్వ్యూని రేవంత్ అన్నను టార్గెట్ చేసి మాట్లాడుతాడు. ఇక గీ నేపథ్యంలో అమ్మో రేవంత్ని కానీ లేకపోతే తెలంగాణ మంత్రులను కానీ బీహార్కి పిలిస్తే ఉన్నది బాయ్ ఉంచుకున్నది బాయ్ అన్నట్టు అవుతుంది, కాబట్టి వీళ్ళని పిలుసుడే లేదు అని ఆడ దూరం పెట్టిండ్రు. ఇక మల్లికార్జున ఖర్గే తెలంగాణలో Congress కూలిపోవడానికి రేవంత్ వ్యవహరించిన శైలే కారణం అన్నట్టుగా మాట్లాడుతారు. ఇక తెలంగాణలో రెండు బ్యాచ్లు, రేవంత్ వర్సెస్ రేవంత్ వ్యతిరేక బ్యాచ్, ఏడ దొరికితే ఆడ రేవంత్ను తొక్కేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే, ఇవన్నిటి నుంచి బయటపడాలా అంటే ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్ ఎన్నికలు గెలవాలి. అందుకే బాగా దండిగా పైసలు ఉన్న నవీన్ యాదవ్ అన్నను సెలెక్ట్ చేసుకున్నాడు. సరే, గది కాసేపు ముచ్చట పక్కన పెట్టేస్తే దీన్ని ఏం చేయాలా? ఎంత అనుకున్నా అక్కడ 25 నుంచి 30% వరకు ముస్లిం ఓట్లు ఉన్నాయి. ఇక ముస్లిం ఓట్లు కనుక గంపాగుత్తగా పడేలాగా చేసుకోగలిగితే ఇవి BRS వాళ్ళకు షీల్తన్నాయని తెలుసు, BRS వైపు చాలా ఓట్లు వెళ్ళినాయని తెలుసు, ఎంఐఎం పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళంతా ఈరోజు ఆయన ఏమి శుద్ధపూస కాదు, BRS జాయిన్ అయినా దాని మీద ఏదో ఫోక్సో యాక్ట్ కింద కేసు ఉందని కూడా నిన్న. అయినా కూడా వాళ్లకు మతం అనే ఒక దాంట్లో వ్యక్తి ఎలా అయినా అనవసరం, పార్టీ ఏదైనా అనవసరం, మనకు చేసిందా చేయలేదా అనవసరం, కానీ మా మతం అయితే చాలని ఓట్లు గుద్దేస్తారు. సో తెలివిగా ఎన్నికలకు ముందు BRS ఒక ఏమంటారు పావు కలిపింది. ఆ పావుతో ముస్లిం ఓట్లు సుప్పును సీలిపోయినాయి. సీలిపోవడం సీలిపోవడం ఇప్పుడు అజారుద్దీన్కి హోమ్ మినిస్ట్రీ ఇవ్వకపోవడంతో అజారుద్దీన్ వర్గము, ఆల్రెడీ షీలిపోయిన వర్గము, గింత జరిగినా ఎంఐఎం Congress ఉంది అని చెప్పినా అసదుద్దీన్ ఓవైసీ కోసమే అజారుద్దీన్కి టికెట్ ఇవ్వలేదని తెలిసినా ఒక్క రోడ్ షో కూడా చేయలే అసదుద్దీన్ అన్న. కాబట్టి ఇక రేవంత్కి వేరే దారి లేక అసదుద్దీన్ ఇంటికి వెళ్ళిండట. ప్లీజ్ అసదుద్దీన్ ప్లీజ్ నీకు దండం పెడతా, జర ఒక్క రోడ్ షో చేయరాదే, నువ్వు ఒక్క రోడ్ షో చేస్తే జర మంచిగా ఉంటుంది కదా, ఆడున్న ముస్లిం ఓట్లన్నీ మనకే పడతాయి. ఇగో ఎవరు అవునన్నా కాదన్నా గా రోజు కార్ అధికారంలో ఉన్నప్పుడు స్టీరింగ్ నీ చేతుల్లోనే ఉంది, ఇప్పుడు నా చేయి అదే తెలంగాణ Congress చేయి కూడా నీ చేతుల్లోనే ఉంది కదా, నువ్వు అడిగినట్టేగా టికెట్ ఇచ్చిన నీకు కావాల్సిన వాడికే అజారుద్దీన్ పక్కన పెట్టిందా లేదా, ఇగో గా ఓట్లు పోతాయని అజారుద్దీన్కి మంత్రివర్గంలో స్థానం ఇచ్చినట్టు ఇచ్చినా కానీ గాయనకేమన్నా నేను హోమ్ మినిస్ట్రీ ఇచ్చినా ఇస్తే గాయన మీ మీద కూడా ఉక్కుపాదం మోపుతాడని నాకు తెలుసు కదా, అజారుద్దీన్కి నీ మీద గుర్రు ఉందని ఇగో జర రోడ్డు షో చేస్తే కొంచెం గా ఓట్లు ఏమైనా మా వైపు తిరుగుతాయి అని బతలాడడానికి పోయిండట. దానికి సంబంధించి కూడా పేపర్ ఆర్టికల్ వచ్చింది, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు, మేము స్క్రీన్ మీద ఇస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటమి భయం పట్టుకున్న సీఎం Revanth Reddy తాజాగా ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ ఇంటికెళ్లినట్టు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఎన్నికల ప్రచారానికి రావాలని ఆయనను వేడుకున్నట్లు Congress లో చర్చ జరుగుతోంది. సొంత సర్వేలు, ప్రైవేట్ సర్వేలు, నిఘా సంస్థల నివేదికలు కూడా Congress ఓటమి ఖాయమని చెప్తుండటంతో ఏం చేయాలో సీఎం Revanth Reddy కి దిక్కుతోచడం లేదని తెలిసింది. దీంతో ఎంఐఎం నేతల శరణుజొచ్చినట్లు చర్చ జరుగుతుంది. ఆయన ఆదివారం రాత్రి తన షాడోగా గుర్తింపు పొందిన నాయకుడిని మాత్రమే వెంట తీసుకుని ఓవైసీ ఫామ్ హౌస్ కు వెళ్లినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే అసదుద్దీన్ ఓవైసీ బీహార్ ఎన్నికల ప్రచారంలో ఉండడంతో అందుబాటులో ఉన్న ఆయన సోదరుడు చాంద్రాయని గుట్ట ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీని కలిసినట్లు తెలిసింది. అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇవ్వడంలో తన ప్రమేయం ఏమీ లేదని, Congress అధిష్టానం నుంచి వచ్చిన ఉత్తర్వులు అమలు చేయక తప్పలేదని సీఎం వివరణ ఇచ్చినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. క్షేత్రస్థాయిలో పరిస్థితులు బాగాలేవని, ముస్లిం ఓటర్లు గంపాగుత్తగా BRS వైపు మొగ్గు చూపుతున్నారని అక్బరుద్దీన్కి సీఎం వివరించినట్లు తెలిసింది. మీరొచ్చి ఒక్కసారి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటే పరిస్థితుల్లో మార్పు రావచ్చు, నాతో పాటు ఒక్కసారి రోడ్ షోలో పాల్గొనండి అని Revanth Reddy విజ్ఞప్తి చేసినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. అయితే సీఎం విజ్ఞప్తిని అక్బరుద్దీన్ తిరస్కరించినట్లు తెలిసింది. తాను లండన్ వెళ్తున్నానని, ఎన్నికల ప్రచారానికి రావడం అసాధ్యమని తేల్చి చెప్పారు. అక్కడి నుంచి అసదుద్దీన్కి ఫోన్ చేయగా తాను బీహార్ ఎన్నికల ప్రచారంలో ఉన్నానని, హైదరాబాద్ వచ్చిన తర్వాత మాట్లాడతానని చెప్పినట్లు సమాచారం. దీంతో చేసేదేం లేక సీఎం నిరాశతో వెనుదిరిగినట్లు తెలుస్తోంది. ముందుకు పోతే నుయ్యి, వెనక్కి పోతే గొయ్యి తెలంగాణలో సీఎం పరిస్థితి. అజారుద్దీన్కి మంత్రివర్గంలో స్థానం ఇవ్వకుంటే గడ అధిష్టానంతో పాటు ఇక ఆడ ఆ ఎంఐఎంకి వ్యతిరేకంగా ఉన్న ముస్లిం ఓట్లన్నీ పోతాయి. ఇచ్చేసరికి ఎంఐఎం దోస్తాని పోయింది. అసదుద్దీన్ కాదని, అక్బరుద్దీన్ కాదని ఎంత ఏడుకున్నా పని కాకపాయే. ఇక ఓటమి తప్పదు. గీ ఓటమి తర్వాత Revanth Reddy సార్ పరిస్థితి ఎట్టుంటుందని చర్చ జరుగుతోందట. ఏదేమైనా Revanth Reddy సార్ మస్తు కష్టం వచ్చిందే నీకు. గందుకే అలవిగాని హామీలు ఇచ్చి జనాల మధ్య గొప్పగా దేశాన్ని, సైనికులను అవమానిస్తే ఈరోజు చూసినావా అసదుద్దీన్ ఇంటికి వెళ్ళి ఏడుకునే పరిస్థితి వస్తుంది. గదేదో ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు చేయాల్సింది చేస్తే గీ పరిస్థితి వచ్చేది కాదు కదా. పాకిస్తాన్ వాళ్ళు గేనో దన్నిండ్రు అని మాట్లాడినావు కదా, ఇప్పుడు మరి ఎంఐఎం వాళ్ళు ఏం చేసిండ్రు? అగో గంత మాటలు నేననలేలే, ఎందుకంటే కొంచెం నన్ను ఏమంటారు పద్ధతిగా పెంచిండ్రు, మాట నోరు జారకు బిడ్డ అని చెప్పిండ్రు. సైనికులకు అవమానం జరిగినప్పుడు మేమెంత బాధపడ్డామో ఈ రోజు అసదుద్దీన్ ఇంటికి వెళ్ళినా పని కాకపోవడంతో నువ్వు కూడా గంతే బాధపడ్డావు కదా. నీకు నీ పదవి ముఖ్యం, మాకు దేశం ముఖ్యం, గాది అనమాట తేడా. ఏదేమైనా జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో Congress పని కేల్కతం, దుకాన్ బంద్. చెయ్యిచ్చిన అసదుద్దీన్ ఓవైసీ, వెనక్కి తగ్గిన అజరుద్దీన్ ఓవైసీ, పార్టీ నాయకుల్లో నిరుత్సాహం, ఓటమిని హైడ్రా మీద గూల్సుడు, పథకాలు ఇచ్చే పని లేదని చెప్పిన మంత్రి పొన్నం. గిదనమాట గియాల లైవ్లో నేను చెప్పాలనుకుంది. ఇట్లాంటి ముచ్చట్లతో త్వరలోనే మన ఛానల్లో పేపర్ అనాలిసిస్ రాబోతోంది. నిజాలను నిర్భయంగా, గప్పాలను గొప్పాలను తేల్చి చెప్పబోతున్నా. మరి మీ అభిప్రాయం ఏంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.